కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉద్యమ సూర్యుడు ఆర్ కృష్ణన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు. బీసీ ఉద్యమాలు గత 50 సంవత్సరాలుగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున ఆర్ కృష్ణ గారి నాయకత్వంలో పోరాటాలు చేస్తున్నాం. మీరంతా కూడా 50 సంవత్సరాల క్రితం అంటే మీరు ఇంకా పుట్టి ఉండరు. 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి మనం చాలా డిమాండ్లు, బీసీలకు జరుగుతున్న అన్యాయాల పైన పోరాటాలు చేస్తున్నాం. ఏదైనా ఎందుకు చేస్తున్నాం అంటే ఒక ఉద్యమాన్ని ఎందుకు చేస్తున్నాం అన్న కాన్సెప్ట్ మీకు అర్థం అవ్వాలి. ముఖ్యంగా ఏ ఉద్యమాలైనా మీరు ప్రపంచవ్యాప్తంగా ఏ ఉద్యమాలను గమనించినా సరే విద్యార్థుల పాత్ర, విద్యార్థులు ఏ ఉద్యమాలనైతే ఇన్వాల్వ్ అవుతారో, ఏ కాన్సెప్ట్ మీద వాళ్ళకి అర్థమై ఏ ఉద్యమంలో అయితే వాళ్ళు అడిగేస్తారో అవన్నీ కూడా విజయమైనాయి, విజయవంతం అయిపోయినాయి. సో విద్యార్థులు మీరు బీసీ ఉద్యమాలు ఎందుకు జరుగుతున్నాయంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 ఏళ్ళు గడిచిన తర్వాత కూడా భారతదేశంలో ఉన్న కొన్ని వేల అంటే దాదాపుగా 60% పైగా ఉన్న
బీసీ బీసీ ఫ్రంట్ చైర్మన్ మల్లేశన్న గారు, నీలమన్న సార్ చైర్మన్.
దేశంలో ఉన్న జనాభా మొత్తంలో దాదాపుగా మనము 80 కోట్ల పైగా బీసీలు ఉన్నాం. కానీ పరిపాలనలోకి వచ్చేసరికి, ఆర్థిక వ్యవహారాలకు వచ్చేసరికి, రాజకీయ రంగంలో కానీ సామాజిక రంగంలో కానీ అట్టడుగు వర్గాల్లో ఉన్నాం. మనం దాదాపుగా బీసీ కులాలు భారతదేశంలో ఉన్న 3600 కులాల్లో కనీసం 10% కులాలు కూడా ఇప్పటి వరకు అసెంబ్లీ ఎట్లా ఉంటుందో తెలియదు వాళ్ళకి, పార్లమెంట్ ఎట్లా ఉంటుందో తెలీదు. మరి మనం కష్టపడి కడుతున్న పన్నుల్లోంచి బడ్జెట్ రూపంలో ఖర్చు పెట్టడానికి మనం అధికారం ఇస్తున్న పార్లమెంట్ అసెంబ్లీలలో బీసీలు లేకుండా, బీసీలకు ప్రాతినిధ్యం లేకుండా మరి మన కోసం ఆలోచించే వాళ్ళు ఎవరుంటారు? కాబట్టి మనం బీసీ చట్టసభల్లో కూర్చోవాలి, అసెంబ్లీలో కూర్చోవాలన్న ప్రధాన డిమాండ్తో మనం ఎంతో మనకంత, మనం ఇంకొకరిది అడగట్లా. భారతదేశంలో ఉన్న జనాభా రేషియో ప్రకారం మేమెంతో మాకంత. భారత రాజ్యాంగం కూడా ఏం చెప్తుందంటే దేశంలో ఉన్న ప్రజలకు, ఈ దేశంలో ఉన్న వనరులు, ఈ దేశంలో ఉన్న రాజకీయ అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, విద్యా అవకాశాలలో ఎవరు ఎంత ఉంటే అంత ఇమ్మని రాజ్యాంగం చెప్తోంది. ఈ రాజ్యాంగం ప్రకారమే మనం 60%కి పైగా ఉన్నాం. కానీ రాజ్యాధికారంలో అట్టడుగున ఉన్నాం. మన వాళ్ళల్లో మన రిప్రజెంటేషన్ వచ్చేసి less than 7% in all legislatures, whether it is in across the nation all assemblies or in parliament. మనం రాజ్యాధికారంలో ఉంటే అంటే మన వాళ్ళు చట్టాలు చేసే ఒక దగ్గర ఉంటే మన కోసం ఆలోచిస్తారన్న ప్రధానమైన ఉద్దేశంతో ఈ బీసీ ఉద్యమాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే మనకు జరుగుతున్న నష్టాలు, కష్టాలు, హాస్టల్ విద్యార్థులుగా మీకు, నిరుద్యోగులకు, బీసీలకు అడుగడుగునా కూడా పోరాడితే తప్ప ఏం పొందలేకపోతున్నాం. కాబట్టి విద్యార్థులందరూ కూడా మీరు ఎప్పుడు కూడా బీసీ ఉద్యమాలు ఎందుకు జరుగుతున్నాయి, దేనికి జరుగుతున్నాయి అనే ఉద్దేశంతో మీరు తెలుసుకొని దాన్ని మీ నెక్స్ట్ స్థాయిలోకి దాన్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఉద్యమం ఏదైనా సరే భావజాల వ్యాప్తి ద్వారా మాత్రమే ఆ ఉద్యమం విజయవంతం అవుతాయి. బీసీ ఉద్యమాలు ఎందుకు జరుగుతున్నాయి, ఆ ఉద్యమానికి మనం ముందుకు ఎట్లా తీసుకుపోవాలనేది మీరందరూ కూడా ఆలోచించి దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే మీ చేతిలో ఉన్న సోషల్ మీడియా ద్వారా ఇప్పుడు మీరు రకరకాల వ్యవహారాలు రకరకాలు కూడా మనం సర్క్యులేట్ చేస్తూ ఉంటాం. కానీ బీసీ ఉద్యమాలకు సంబంధించిన ఎందుకు చేస్తున్నాం, మనం జరుగుతున్న నష్ట కష్టాలు ఏందన్నది మనం మన సర్క్యులేషన్లో సోషల్ మీడియాలో సర్క్యులేషన్ చేయడం ద్వారా, విద్యార్థులు మీ దగ్గర ఉన్న మొబైల్ ద్వారా వీటిని సర్క్యులేట్ చేయడం ద్వారా మన ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకోవాలని చెప్తూ, ప్రతిసారి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఎప్పుడు ఉద్యమం చేసినా, ఎలాంటి కార్యక్రమాలు చేసినా విద్యార్థులుగా మీరు ముందుండాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you Satyanarayana. కూర్చోవాలి చెల్లెమ్మలందరూ.